హలో అండి, మునగాకులో సహజసిద్ధంగా కొంచెం చేదు ఉంటుంది. కానీ అది లేకుండా తాలింపు చాలా బాగా కుదరాలి, ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తినాలి అంటే మాత్రం ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా తప్పకుండా తింటారు. ఇది వారానికి ఒకసారి రెండుసార్లు అయినా సరే తినడం వల్ల మన శరీరానికి అవసరమైన పోషక విలువలు, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. అందుకని ఫారిన్ కంట్రీస్కి కూడా మునగాకుని ఎండబెట్టి పొడి చేసి పంపిస్తూ ఉంటారు. మనకైతే పల్లెటూరులో చాలా బాగా దొరుకుతుంది కాబట్టి తప్పకుండా తినడానికి ట్రై చేయండి. మునగాకుని ఈ విధంగా ఒలుచుకొని కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోండి. ఆకుకూరల్లో ఉప్పు కొద్దిగా వేసినా కూడా సరిపోతుంది, మరి ఎక్కువ వేస్తే ఉప్పు ఎక్కువైపోయి తినలేమన్నమాట. ఆకు ఉడికే లోపల మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, ఇంకా వేరుశనగపప్పు, పుట్నాల పప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దించే ముందు వెల్లుల్లిపాయలు కూడా వేసి ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మునగాకు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. మూత తీసేసి కొంతసేపు ఇలా ఉడికించుకోవడం ద్వారా నీళ్ళన్నీ ఇంకిపోతుంది, ఆకు కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి స్టవ్ పైన మనం బాండ పెట్టుకోవాలి తిరగమాత కోసం. తర్వాత ఇందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఇందులో ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పప్పుల పొడిలో మిగతావన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా తాలింపులో ఇవి రెండు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి రెండు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఉడికించుకున్న మునగాకును కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న చెమ్మ మొత్తం ఇంకిపోయేంత వరకు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మనం వేయించుకుంటే ఇందులో ఉండే చెమ్మ మొత్తం ఇంకిపోతుంది, ఆకు కూడా బాగా ఫ్రై అవుతుంది అనమాట. తర్వాత చివరిగా మనం మిక్సీ జార్లో వేసుకున్న పప్పుల పొడిని కూడా అందులో వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఇంట్లో వరకు పెట్టండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా పంపించవచ్చు. ఇంతవరకు మునగాకు తాలింపుని ఇష్టపడిన వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.